కదా అంటూ ఇంకిక్కడ రవికేమో బాలు చెప్తూ ఉంటాడు. శృతినేమో బయటికి రమ్మనేసరికి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది మీనా. ఏంటి మీనా నాకు వర్క్ ఉంది అనగాని, అదేంటి శృతి ఎంతో ఆప్యాయంగా మీనా అంటూ పలకరించే నన్ను వర్క్ ఉంది అంటూ విసుక్కుంటున్నావా? అంటే మీ డాడీని కొట్టడంలో తప్పు నాదే అంటావా? ఆ రోజు నిజానికి నువ్వక్కడ లేవు, ఉండుంటే తప్పు ఎవరిదో నీకు తెలిసేది. అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తేనే కదా శృతి తప్పెవరిదో ఒప్పెవరిదో తెలుస్తుంది అని చెప్పనేసరికి ఏం తెలుసుకోవాలి? బాలు మా నాన్నని కొట్టారు అని చెప్పాను కానీ బా నా భర్త మీ నాన్నను కొట్టారనే నువ్వు అనుకుంటున్నావు. అంతకుముందు మీ నాన్న నన్ను ఎన్ని మాటలన్నారో తెలుసా? ఆ మాటలకు మా ఆయనైతే ఎప్పుడో ఇంకా ముందే కొట్టేవారు. కానీ ఆయన ఎంతో కంట్రోల్ చేసుకున్నారు. ఎందుకంటే ఎలాంటి గొడవ జరగకూడదని నేను చెప్పడం వల్ల. అంత కంట్రోల్ చేసుకున్న మనిషి గురించి మీ నాన్న ఏమో నన్ను దొంగ దొంగ అని చెప్తున్నారు. అప్పటికీ నేను చెప్పాను, అసలు ఏం జరిగిందో నీకు తెలిస్తేనే కదా అని మీ నాన్నగారికి వివరించి చెప్పాను. నేను గదిలోకి వెళ్ళేసరికి పూలదండకి చైన్ లాగ్ చిక్కుబడుంది, మళ్ళీ ఎవరైనా వస్తే తీసుకుంటారు, హడావిడి పడతారు అని చెప్పి చైన్ తీసి శృతికి ఇవ్వడం కోసమే నేను చైన్ తీస్తున్నానండి అని చెప్పాను. అయినా మీ డాడీ వినిపించుకోకుండా మీది దొంగ బుద్ధి, మీ కుటుంబమే దొంగల కుటుంబం, ఏ నీ కోడల్ని నువ్వే దొంగతనం చేయమని పంపించావా సత్యం, నువ్వు దొంగతనం చేసి మీ ఆయనకి తాగడానికి ఇస్తున్నావా అంటూ నన్ను, నా భర్తని, మామయ్య గారిని అందరినీ కూడా అవమానించినట్టు మాట్లాడారు మీ నాన్న. అప్పటికీ మామయ్య గారు నిజం తెలియకుండా మాట్లాడకండి, నిజమేంటో నా కోడలు చెప్పింది కదా అనగానే మీరు చెప్పినంత మాత్రాన మీరు చెప్పిందే నిజమని మేము నమ్మాలా అంటూ మీ నాన్న ఒరిగడ్డంగా వాదించారు. ఏం చెప్పమంటావు శృతి చెప్పు, అప్పటికీ ఓపిగ్గానే ఉన్నారు. అప్పుడు ఏమన్నారో తెలుసా? ఇలా దొంగతనాలు చేసుకునే కంటే అడుక్కు తినమని అడు చెప్పారు. నేను దొంగతనాలు చేస్తున్నానా? ఎప్పుడైనా ఏదైనా పోగి నీ వస్తువులు ఏమన్నా పోయాయా? నేను దొంగతనం చేశానా? నీ వస్తువు అక్కడ ఉందని తీసి జాగ్రత్త పెట్టి నీకు ఇవ్వాలనుకున్నానే తప్ప దొంగతనం చెయ్యాలని అనుకోలే శృతి. తప్పు చేయకుండా నింద మీద పడితే ఎంత బాధ బాధ ఉంటుంది. మాట అనడం ఈజీయే, ఆ మాట పడ్డ వాళ్ళకే కదా బాధ. అయినా సరే నువ్వు ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. రవితో మాట్లాడడానికి ఆయన వెళ్ళారు. రవి ఒప్పుకుంటాడు. నువ్వే ఒప్పుకుని వస్తే రవి కూడా వస్తాడు. నీ వల్ల నీ భర్త ఎక్కడో చిన్న రూమ్లో ఉండి అడ్జస్ట్ అవుతున్నాడు, అలాగని నీ దగ్గరికి వచ్చి ఉండలేడు. అలాగని చెప్పి అత్తయ్య వాళ్ళ ఇంటికి రాలేడు. ఎందుకంటే నువ్వు లేకుండా అక్కడ ఉండి నీ జ్ఞాపకాలతో తను బాధపడలేడు కదా. నువ్వు మనసు మార్చుకో శృతి, చిన్నపిల్లవేం కాదు నీకు పదే పదే చెప్పడానికి. నువ్వు అర్థం చేసుకునే మనసు గలదానివే. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది అని చెప్పి మీనా కాస్త చెప్పి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి ఇంకా బాలు కూడా వచ్చేస్తాడు. ఏమైంది అనగానే నేను రవికి చెప్పాను అని బాలు అంటాడు. నేను శృతికి నచ్చ చెప్పానండి అని చెప్పనేసరికి శృతి కాస్త ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసి గదిలోకి వెళ్ళిపోతుంది నేరుగా. గదిలోకి నేరుగా వెళ్ళిపోయి బట్టలు సర్దుకుని కిందకి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఎక్కడికి వెళ్తున్నావు శృతి, ఏదైనా ట్రిప్ మీద ఫ్రెండ్స్తో వెళ్తున్నావా అని చెప్పాను. కానీ లేదు మమ్మీ మా ఇంటికి వెళ్తున్నాను అని చెప్పనేసరికి మీ ఇంటికి వెళ్ళడం ఏంటి శృతి, మీ నాన్నను అంతలా కొట్టిన తర్వాత కూడా నువ్వు ఆ ఇంటికి ఎలా వెళ్తావు అనగానే నాన్న మాత్రం మీనాని పట్టుకుని దొంగ అనొచ్చా, మీనా చైను పూల దండలో ఇరుక్కుందని చెప్పింది కదా, చెప్పిన తర్వాత కూడా నాన్న అర్థం చేసుకోకుండా డాడీ మీనా మీద దొంగ అని నింద వెయ్యొచ్చా, దాంతోపాటు మా మామయ్య గారిని బాలుని అందరినీ కూడా ఎందుకు అనాలి, అయినా మీనా ఎలాంటిదో తెలియదా మమ్మీ, నా ప్రాణాలు కాపాడింది, ఆ మాత్రం కృతజ్ఞత లేదా, అయినా మీనా బంగారం కోసం ఆశపడే మనిషా, నీకు తెలుసు కదా మీనా గురించి, తెలిసి కూడా ఎలా తను అలా దొంగతనం చేస్తుంది అనుకున్నావు, మీనా ఎప్పుడూ దొంగతనం చేసే మనిషి కాదు, నాకు సొంత అక్క కంటే ఎక్కువ, అలాంటిది మీనా మీద దొంగతనం నింద మోపారు అన్న విషయం నాకు అక్కడ తెలిసినా నేను చెప్పేదాన్ని, అయినా గొడవకు ముందు నాకు తెలియక రాలేదు, జరిగిన విషయం ఇదని నువ్వు చెప్పలేదు, నన్ను మీనా కలిసి మొత్తం విషయం అంతా చెప్పింది, అప్పుడే నాకు అర్థమైంది మీనా తప్పులేదు, డాడీదే మాటకు అడ్డు అదుపు లేకుండా మాట్లాడారు, ఎదుటి మనిషి బాధపడేటట్టు మాట్లాడారని అర్థమైంది అని చెప్పనేసరికి అంటే మీ డాడీని కొట్టినా వెళ్తావా అనగానే కొట్టినా వెళ్తాను మమ్మీ, ఎందుకంటే మీరే ప్లాన్ చేసి మరీ గొడవ చెయ్యాలని చూశారు కదా అని చెప్పనేసరికి ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు, ప్లాన్ చేసి గొడవ చేయడం ఏంటి అనగానే వాళ్ళిద్దరికీ నువ్వు డబ్బులు ఇవ్వడం నేను చూశాను మమ్మీ, వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చారు, నువ్వు డబ్బులు ఇచ్చావు, వాళ్ళని ఫంక్షన్లో నువ్వు కలిసిన కలిసి ఉండడం చూశాను, వాళ్ళిద్దరూ ఎందుకు వచ్చారో ఏం చేశారో కూడా నాకు తెలుసు, ఇదంతా మీరు కావాలని చేశారని నాకు అర్థమైంది, ఇంకా మీకు గొడవ అలా జరగలేదు కాబట్టి మీనా పూలదండ పట్టుకుని చైన్ పట్టుకుని ఉండడంతో దొంగతనం నిద్ర వేసి మొత్తానికైతే మీనాని దొంగని చేసి డాడీని బాలు కొట్టేటట్టు సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. బాలు ఆవేశాన్ని ఆపుకోలేక తన భార్య మీద ఎవరైనా మాటంటే ఊరుకోడు కాబట్టి కొట్టాడు అంతే కదా అని చెప్పనేసరికి శృతి ఏం మాట్లాడుతున్నావు, అయినా నువ్వు ఇంట్లో ఉంటేనే సంతోషంగా ఉంటావు, అక్కడుంటే సంతోషంగా ఉండవు అనగానే ఎవరు చెప్పారు మమ్మీ నేను అక్కడ ఉంటే సంతోషంగా ఉండనని, నేను అక్కడుంటేనే సంతోషంగా ఉంటాను, ఇక్కడ ఉంటే కాదు, అందరితో కలిసి ఉంటేనే సంతోషంగా ఉంటాను, చిన్నప్పటి నుంచి ఒక్కదాన్నే పెరిగానేమో ఆ ఇంట్లో అందరి మధ్యలో అడ్జస్ట్ అయిపోవడం నాకు అలవాటైంది, అయినా ఈ సదుపాయాలు అన్నీ ఉంటే సంతోషంగా ఉండను మమ్మీ, నేను ఒక్కదాన్నే లోన్లీగా ఉంటాను. మనుషులు సంతోషంగా ఉండాలి అంటే సదుపాయాలు కావాల్సింది కాదు, అందరూ సంతోషంగా ఉండడం కావాలి, అది అర్థం చేసుకో మమ్మీ అని చెప్పి శృతి కాస్త చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇంకా రవికి ఫోన్ చేస్తుంది. రవి నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను అనగానే నేను బయలుదేరాను శృతి అనగానే ఇంకా రవి ఆ ఫ్రెండ్ బైక్ మీద డ్రాప్ చేస్తాడు. శృతి అయితే క్యాబ్లో వచ్చేస్తుంది. ఇద్దరు ఒకేసారి వస్తారు. రావడంతో ప్రభావతి తెగ సంతోషపడిపోతుంది. అమ్మా శృతి, రవి వచ్చేసారా అని చెప్పాను కానీ వచ్చేసామా ఆంటీ అని చెప్పనేసరికి నన్ను చూడాలనిపించి వచ్చేసావమ్మా అనగానే లేదాంటీ, మీనా బాలు మా దగ్గరికి వచ్చి జరిగింది చెప్పారు, వాళ్ళ తప్పు లేదు, మీ డాడీదే తప్పు ఉంది, ఒక్కసారి ఆలోచించు అని చెప్పారు. అందుకే ఆలోచించాను కాబట్టే ఎక్కడ ఉండవలసిన వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిదని చెప్పి రవి కోసమే నేను ఇక్కడికి వచ్చేసాను. రవికి ఇంట్లోనే ఉండాలి, రవి ఎక్కడో చిన్న రూమ్లో అడ్జస్ట్ అయి ఉండడం నాకు నచ్చలేదు, అందుకే రవి కోసమే నేను ఇక్కడికి వచ్చేసాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయినట్టు అవుతుంది. అంటే నా మీద ఇష్టంతో కదా అనగానే నాకు మీ మీద ప్రత్యేకించి ఇష్టమేమీ లేదా ఆంటీ, మామూలుగా మీరు అత్తగారని చెప్పి మాట్లాడడం అంతే. సరే ఆంటీ నాకు నీరసంగా ఉంది, నేను గదిలోకి వెళ్ళిపోతాను, మీనా ఏమనుకోకుండా కొంచెం కాఫీ అనగానే నువ్వు వెళ్ళు శృతి, నీకు రవికి నేను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి మీనా అయితే చెప్తుంది. చెప్పేసరికి ఎవరికి ఏం కావాల్సినా నువ్వే చూసుకుంటావు కదా మీనా అని చెప్పాను. కానీ నాకు అందులోనే సంతోషం ఉంది మామయ్య, ప ప్ర ప్రతిసారి ఎవరికి ఏం కావాల్సి వచ్చినా మీనా అది మీనా ఇది అంటూ చెప్పేసరికి అందరికీ నేను ఇవ్వడంతో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మొత్తానికైతే శృతి రవిని ఇంటికి వచ్చేలా చేశారన్నమాట అని చెప్పాను. కానీ అవును మామయ్య, అత్తయ్య సంతోషంగా లేరు, అత్తయ్య సంతోషంగా లేకపోతే మీరు సంతోషంగా ఉండలేరు, సో అందుకోసమనే ఆయన నేను వెళ్ళి రవిని శృతిని ఒప్పించి ఇంటికి తీసుకొచ్చాము, ఇప్పుడు మీరు హ్యాపీయే కదా మామయ్య అని చెప్పనేసరికి నీలాంటి కోడలుంటే నేను ఎందుకు సంతోషంగా ఉండను అమ్మ మీనా, ఎప్పుడు నువ్వు బాలు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి సత్యం అంటాడు. ప్రభావతి ఇదంతా చూసి కుళ్ళుకుంటుంది. ప్రభావతికి కుళ్ళుకోవడం తప్ప వేరే పనే ఉంది, అదే కదా ఆవిడ గారి పని. సో ఈ రకంగా శృతిని ఒప్పించి ఇంటికి రావడం అయితే జరుగుతుంది. అక్కడ సురేంద్ర శోభ మాత్రం ఎంత ప్లాన్ చేసి ఎంత ఫంక్షన్ చేసి శృతి మాత్రం అత్తవారింటికే వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.